Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది తమ యొక్క రతి సామర్థ్యం తగ్గిపోయిందని, లేదంటే వైవాహిక జీవితాన్ని ఆనందంగా ఉండలేకపోతున్నామని, లేదంటే రతిలో త్వరగా వీర్యం పడిపోతుందని, సరిగా స్తంభించడం లేదని, మెత్తబడుతుందని చాలా రకాలుగా మా కామెంట్స్ ద్వారా తెలుస్తున్నారు. సో వీటన్నిటికీ ఓవరాల్గా చెక్ పెట్టడానికి ఒకే ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఇంతకుముందు నేను చాలా రకాల చిట్కాలు కూడా చెప్పాను, అవి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దాంతోపాటు ఈ చిట్కా కూడా చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎప్పటిలాగానే ముందు ఒకటి చెప్పాలి, ఎందువల్ల మీకు ఈ ప్రాబ్లం వస్తుందనేది మీరు ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. అంటే మీరు తిరిగేటటువంటి వ్యసనాల వలన, మైండ్ టెన్షన్సా, లేదంటే మీరు తినే ఫుడ్, జంక్ ఫుడ్, అలాంటి ఫుడ్స్ వలన ఏంటి అనేది మీకు పక్కా తెలుస్తుంది. వీటిని మీరు పక్కా కంట్రోల్ చేసుకోవాలి. అంతేకాకుండా పథ్యం కూడా చేయాలి. ఓకే, మీ సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం పక్కా డాక్టర్ గారిని సంప్రదించి మెడిసిన్ వాడాలి. చాలామంది అంటున్నారు దీనికి అసలు సమస్యకు పరిష్కారం అని ఉండదు, వాళ్ళ జీవితాంతం అలాగే ఉండాలి, లేదంటే లింగానికి శక్తి రాదు, ఇలా చాలామంది కూడా కామెంట్స్లో చెప్తున్నారు. అది 100కి 200% అవాస్తవం అని చెప్తాను. చాలా మందికి మేము మెడిసిన్ ద్వారా ఇది సక్సెస్ చేసి చూపించాము. వాళ్ళ సంభోగ శక్తిని కానివ్వండి, రతి సామర్థ్యాన్ని కానీ 100కు 100% మేము పెంచి చూపించాము. వారు కూడా చక్కగా పాటిస్తున్నారు, చక్కని పథ్యం చేస్తున్నారు, చక్కని జీవితాన్ని కూడా కొనసాగుతున్నట్టుగా మాకు కాల్స్ ద్వారా కూడా తెలియడం జరుగుతుంది. సో వారందరూ కనుక ఎవరైనా సరే మా దగ్గర మెడిసిన్ వాడి కనుక మంచి ప్రయోజనం పొందినట్లయితే తప్పకుండా మీరు కామెంట్లు తెలియజేయండి. దానివల్ల చాలామంది మీరు మెయిల్ చేసిన వాళ్ళు అవుతారు. సో దీనికి పరిష్కారం లేదు అనడం మాత్రం ఒక ఫూలిష్. పక్కా మేము దీన్ని పరిష్కారం చూపుతున్నాము. సో దయచేసి అలాంటి కామెంట్స్ ఎవరిని పెట్టి డిస్కరేజ్ చేయొద్దు. మీరు ఒక కామెంట్ రాయడం వల్ల చాలామంది డిస్కరేజ్ అయ్యి వారి యొక్క అంటే వారికి పొందాలనుకున్న దాన్ని కూడా మీరు పొందలేకుండా చేస్తున్నారు. మీకు తెలియకపోతే సైలెంట్గా ఉండండి. దయచేసి ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ చేయవద్దు. ఇది ఒక జెన్యూన్ ఛానల్, చాలా క్రమబద్ధంగా మేము చెప్పడం జరుగుతుంది, చాలా నిజాయితీగా చేస్తున్నాము, చాలా మందికి కూడా మేము మంచి సొల్యూషన్స్ ఇస్తున్నాం. ఓకే, సో ఏదో ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయని మీరు నెగిటివ్ థాట్స్ పెట్టడం వల్ల ఛానల్ మీద బ్యాడ్ ఇంప్రెషన్ పడుతుంది. దయచేసి అలాంటి ఏం చేయకండి. ఇకపోతే మీరు పడుతున్న ఈ సమస్యకు నేను ఇక చిట్కాలోకి రాబోతున్నాను. ఆ చిట్కా ఏంటి అని అంటే పచ్చకర్పూరం. కర్పూరం వేరు, పచ్చకర్పూరం వేరు. మీకు మార్కెట్లో పచ్చకర్పూరం అనండి, అవి అవైలబుల్గా ఉన్నాయి, మనకు ఈజీగానే లభిస్తాయి పచారీ కొట్లలో. సో పచ్చకర్పూరము ఒక 50 గ్రాములు తీసుకోండి.
దాంతోపాటు వాము. సో వాముని చాలా ప్రాంతాల్లో ఓమా అని కూడా పిలుస్తూ ఉంటారు. సో ఈ వాముని కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ రెండింటిని ఏం చేయాలంటే వీటికి సరిపడా ఒక 30 నుంచి 50 గ్రాముల అల్లం రసం, స్వచ్ఛమైన అల్లం రసం, అల్లాన్ని దంచి తీసిన రసమే కావాలి, అలా నీరు కానీ ఏది కలపకూడదు, వేసి మెత్తగా దంచండి. అర్థమైంది కదా? 50 గ్రాముల పచ్చకర్పూరం, 50 గ్రాముల వాము, 50 గ్రాముల అల్లం రసంలో వేసి మెత్తగా దంచండి. ఓకేనా? మెత్తగా దంచిన తర్వాత మనకు ఒక లేపంలాగా తయారవుతుంది. ఆ లేపాన్ని ఏం చేయాలి అని అంటే ఒక గ్లాసు పాలలో ఒక చెంచాడు వేసుకొని ఉదయం పూట, అదేవిధంగా రాత్రి పూట 2 పూటలు తాగాలి. అంతే, అదే చిట్కా. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక 50 గ్రాముల పచ్చకర్పూరము, 50 గ్రాముల వాము, 50 మిల్లీలీటర్ల అల్లం రసం, ఓకేనా? వీటిని మూడింటిని కలిపి మెత్తగా దంచి ఓకే లేపంలాగా చేసుకోవాలి. అలా చేసుకున్న ఆ లేపాన్ని పక్కకు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. స్టోర్ చేసుకున్నాక ప్రతిరోజు ఉదయము రాత్రి 2 పూటల ఒక చెంచా మోతాదులో పాలలో కలుపుకొని తాగాలి. అంతే, ఇదే చిట్కా. ఇలా కనుక మీరు ఖచ్చితంగా 45 నుంచి 60 రోజులు చేసినట్లయితే తప్పకుండా మీ లైంగిక సామర్థ్యం అనేది ఆకాశాన్ని అంటడం మాత్రం పక్కా. ఓకేనా? ఇక మీకు ఎలాంటి తిరుగు ఉండదు, మీ సంసార జీవితంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఆనందంగా ఉండవచ్చు. ఇంకా రతి సౌఖ్యాన్ని కూడా మీరు పొందే అవకాశం కూడా ఉంది. సో వేరే వాళ్ళు ఎవరో చెప్పిన కామెంట్స్ని విని అనవసరంగా మీరు మోసపోకండి. అంతేకాకుండా మీకు వేరే వాళ్ళు ఎవరైనా సరే కాల్ చేసి నాటు వైద్యం చెప్పినా నమ్మద్దు. మేము ఏదైతే మీకు ముందు ఇచ్చామో నెంబర్సు వాటి ద్వారా మాత్రమే కాల్స్ వస్తేనే నమ్మండి. వేరే వాళ్ళని నమ్మి అనవసరంగా మోసపోవద్దు. చాలా మంది అలా మోసపోతున్నారు, అది మా దృష్టికి వచ్చింది కాబట్టి మేము చెప్తున్నాము. So this is very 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 genuine channel. చాలా ఛానళ్ళలో కూడా మేము చెప్పిన విధంగా చెప్పినప్పటికీ మేము డైరెక్ట్గా మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అంతేకాకుండా రిజల్ట్ని కూడా మేము పక్కా ఇస్తున్నాము. సో దయచేసి ఎవరు కూడా నెగిటివ్ కామెంట్స్ మాత్రం చేయకండి. ఓకే? సో మీకు నచ్చకపోతే వీడియో స్కిప్ చేయండి, అంతేకాని నెగిటివ్ కామెంట్ చేసి వేరే వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టద్దు. అండ్ ఫైనల్గా మీ సమస్య కనుక తీవ్రంగా ఉంటే డాక్టర్ గారిని సంప్రదించడం మాత్రం మర్చిపోవద్దు. అలా లేట్ చేసినట్లయితే అది రాను రాను మీకు నపుంసకత్వానికి దారితీస్తుంది. సో ఈ చిట్కాలు ఫాలో అయ్యి మీ సంసార జీవితాన్ని చాలా ఆనందభరితంగా సుఖమయంగా మార్చుకొని ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హాయిగా జీవిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.